ఇప్పుడు ఇది బేసిక్గా ఈ గేట్ కౌంటర్ గేట్ పైన కిందకి రావాలి, పెట్టాలి. పెట్టి తర్వాత ఇక్కడ గేట్ తెచ్చి కనెక్ట్ చేసి అది పైకి గేట్ కొట్టుకుపోయినా సేమ్ ఇది కౌంటర్ వెయిట్ మెకానిజం. ఏమైనా కౌంటర్ వెయిట్ మెకానిజంతో నడుపుతాము.
ఈ యొక్క 19వ గేట్ ఏదైతే కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఇది పురాతనమైనటువంటి అంటే దగ్గర దగ్గర 70 సంవత్సరాల ప్రాజెక్టు కావడం వల్ల ఏదైతే ఆ గేటుకి సంబంధించి 45 సంవత్సరాలే దాని లైఫ్, బట్ ఇది 70 ఇయర్స్ అవడం వల్ల మరి ఆ ప్రాబ్లం వచ్చింది అనేది ప్రాథమికంగా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆ గేట్ స్థానంలో కూడా మరి పర్టికులర్గా స్టాప్ లాక్ గేట్ ఏదైతే ఉందో మరి అవి ఈ ప్రాజెక్టుకి లేకపోవడం వల్ల తాత్కాలికంగా మరమ్మతులు చేసుకోవడానికి కానీ తాత్కాలిక నీటి నిలుపుదల చేసుకునే అవకాశం లేనటువంటి స్థితిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి కన్నమ్మ నాయుడు గారు ఎవరైతే ఈ యొక్క గేట్ల అమరికలో నిర్మాణంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన హైదరాబాద్లో ఉంటే మరి ఆయన కంటికి చికిత్స చేయించుకున్నా కూడా మరి స్పెషల్ ఫ్లైట్ కూడా అరేంజ్ చేసుకుని ఈయన ఇక్కడ పంపించి, అంటే మా పోలవరం ప్రాజెక్ట్ గేట్ల అమరికలో కూడా ఆయనకి బాగా సమర్థత ఉన్నటువంటి వ్యక్తి, ఆయన యొక్క సారథ్యంలో ఇమీడియట్లీ, ఎందుకంటే ఏదైతే గేట్ని మనం పునర్నిర్మాణం చేసేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో నీరు తగ్గిస్తే, అంటే ప్రజెంట్ 104 టీఎంసీలు నీరు ఉంది, మరి కొత్త గేట్ని మళ్ళీ ఆ స్టాప్ లాక్ గేట్ని మనం ఏర్పాటు చేసుకుంటే మొత్తం నీటిని తగ్గిస్తే అది 40 టీఎంసీలకి పడిపోతే దగ్గర దగ్గర 60 టీఎంసీలు నీరు వృధాగా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా అంత స్థాయిలో నీటిని తగ్గించకుండా మనం ఈ యొక్క స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలని పరిశీలించమని చెప్పేసి మేము కూడా నిపుణులు కూడా కోరడం జరుగుతూ ఉంది. ఒకసారి రివ్యూ కూడా అధికారులతో కూడా రివ్యూ చేసి దీనికి కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించి కానీ సిడబ్ల్యూసీ కానీ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఏదైతే డిజైనింగ్ సంబంధించినటువంటి సిఈల్ని ఎస్సీల్ని అందరినీ కూడా ఒక బృందాన్ని కూడా ఇక్కడ మేము పంపించడం జరిగింది. ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా కూడా పూర్తి స్థాయిలో అందించడానికి సిద్ధంగా ఉన్నామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మెసేజ్ని కూడా ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు తొందరలోనే ఆ యొక్క స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేయడం ద్వారా పర్టికులర్గా ఏదైతే అనంతపురం, కర్నూలు కడప ఏదైతే అత్యంత కరువు జిల్లాలు ఏవైతే ఉన్నాయో మరి వారికి నీటిని అందించేటువంటి విధంగా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే అసలు డ్యామే నిండినటువంటి పరిస్థితి, వీళ్ళ అదృష్టవశాత్తు డ్యామ్ నిండినా కూడా ఆ వృధాగా పోతూ ఉంటే చాలా బాధ ఆవేదన కలుగుతోంది. ఈ యొక్క తాత్కాలిక గేటు కూడా ఆల్రెడీ హిందుస్థాన్ వాళ్ళు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇక 60x20 ఇది చాలా భారీ సైజు గేటు కావడం వల్ల ఆ లెవెల్లో మనం దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం సాధ్యం కాదనేటువంటి ఆలోచనతో 60x4 చొప్పున అంటే 5 గేట్ల చొప్పున తయారు చేసి 1 by 1 అంటే ప్రజెంట్ ఇమీడియట్లీ కనీసం 2-3 గేట్స్నైనా 60x4 చొప్పున ఏర్పాటు చేసుకుని కొంత నీటిని నిల్వ చేసుకుంటూ మళ్ళీ మిగిలిన 2 అంటే ఏదేమైనా కూడా వాళ్ళు ప్రాథమికంగా చెప్పేది అట్లీస్ట్ ఒక 2 డేస్లో మనం కనుక 60x4 2-3 గేట్లైనా అరేంజ్ చేసుకుని మళ్ళీ మిగిలిన బ్యాలెన్స్ వర్క్ను కూడా కంప్లీట్ చేసుకోవాలనే ఆలోచన. మేము కూడా వాళ్ళకి ఆదేశాలు ఏంటంటే ఎంతో తొందరగా మనం అది కంప్లీట్ చేస్తే కొంతమేర నిలవ ఉన్నటువంటి నీటిని నిలుపుదల చేసుకోవచ్చు. రెండవది ఫోర్కాస్ట్ కూడా ఆగస్టు 15 ద్వారా మళ్ళీ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు కాబట్టి మనం ఏదైనా వీలున్నంత వరకు తొందరగా మనం ఫిల్ చేసుకుంటే, పూర్తి చేసుకుంటే రేపు రాబోయేటువంటి వర్షపు నీటిని మళ్ళీ నిలువ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 100% సాయశక్తులు మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టులు అయితే నిర్మాణం చేస్తున్నాం కానీ పదుల కోట్లలో అయ్యేటువంటి మెయింటెనెన్స్ని ప్రభుత్వాలు విస్మరించడంతో ఇటువంటి ప్రాజెక్టులకు కానీ జలాశయాలకు కానీ ఇటువంటి ఇబ్బంది ఏర్పడుతున్నది వాస్తవం. అది మనందరం కూడా గుర్తించవలసిన విషయం. అందుకే ఈ యొక్క తుంగభద్ర అనేదే కాదు, ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శ్రీశైలం, నాగార్జున సాగరు, ప్రకాశం ఇట్లా ప్రతి బ్యారేజీ, ప్రతి ప్రాజెక్టు, ప్రతి రిజర్వాయరు కూడా గత 5 సంవత్సరాల ఏదైతే కనీసం మెయింటెనెన్స్ కూడా లేక తుప్పు పట్టి రోప్స్ కానీ, లాక్స్ కానీ, ఏదైతే డోర్స్ కానీ, షట్టర్స్ కానీ అన్నీ కూడా ఊడిపోయేటువంటి పరిస్థితిలో, తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉన్నటువంటి పరిస్థితి వాస్తవం. దాన్ని కూడా మేము ఇప్పుడే ప్రయారిటీ వైడ్గా అంటే ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ కూడా చంద్రబాబు నాయుడు గారితో దీని తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఏదైతే ప్రాజెక్టులు, రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇప్పుడున్న ప్రజెంట్ కండిషన్ తీసుకుని దాన్ని ఇమ్మీడియట్లీ ఎమర్జెన్సీ వర్క్స్ కింద ఎట్లా టేకప్ చేయాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి అనే దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక అయితే తీసుకుని ముందుకెళ్తాం.